మాకు తెలుసు మీకు రాజా సాబ్ షూటింగ్కి లేట్ అవుతుందని.
ఏంటండి?
రాజా సాబ్ షూటింగ్కి లేట్ అవుతుందని చెప్పమన్నారు.
నా షూటింగ్ అయిపోయిందండి. బట్ మాట్లాడితే అందరూ వెళ్ళిపోతారు, ఎందుకంటే అంత కంటెంట్ ఉంది. బట్ ఆల్రెడీ అందరూ ఈ సినిమా గురించి చాలా ఎమోషనల్గా మాట్లాడారు. అందరూ మనస్ఫూర్తిగా ఇక్కడికి ఈ సినిమా సక్సెస్ అవ్వాలని వచ్చిన వాళ్ళే, డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ అందరూ. ఈ సినిమాతో యాక్చువల్గా నాకు ఫస్ట్ సుబ్బు ప్రతిరోజు పండుగ అయిపోయిన తర్వాత నాకు తేజు అన్న ఒకసారి ఒక కథ వినాలని చెప్పి నాకు సుబ్బు నా దగ్గరికి పంపించాడు. తేజు పంపిస్తే కథ విన్నాను. కథ విన్నప్పుడే అంటే తను నిజంగా నార్మల్గా ఇలా కనిపిస్తూ ఉంటాడు, కథ చెప్పేటప్పుడు ఒక పూనకం వచ్చినట్టుగా తనలోంచి ఒక క్యారెక్టర్ బయటకు వచ్చేస్తుంది. ఆ క్యారెక్టర్ చూసి భయం వేసింది. నిజంగా ఆ ఎనర్జీ కనుక స్క్రీన్ మీదకి తీసుకొస్తే డెఫినెట్గా ఒక మంచి డైరెక్టర్ అవుతాడని ఆ రోజు నమ్మి బయటకు వచ్చి యాక్చువల్లీ తేజుతో ఈ సినిమా చెయ్యి తమ్ముడు, డెఫినెట్గా చాలా బాగుంటుంది, ముందు డైరెక్టర్లో అయితే మ్యాటర్ ఉంది అని అన్నాను. నిజంగా అలాగే సోలో బతుకే సో బెటర్ చాలా బాగా తీశాడు. దాని తర్వాత నేనే పిలిచి యాక్చువల్గా అప్పుడు రాజేష్ గారితో యాక్చువల్ ట్రావెల్ అవుతున్నప్పుడు నీతో ఎప్పుడైనా సరే ఒక సినిమా తీద్దాము అని చెప్పి మా ప్రొడక్షన్లో అడ్వాన్స్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి యాక్చువల్గా ఒక జర్నీ స్టార్ట్ అయింది మా ఇద్దరికి. అప్పుడు స్టార్ట్ అయ్యేటప్పుడు నిజంగా తను అంటే నాకేదైనా ఐడియా వచ్చినా తనతో షేర్ చేసుకోవటం, నా కథలో కూడా తను కూర్చోబెట్టడం, చెప్పేటప్పుడు చాలా అంటే చాలా ఎనర్జీగా బాగా చెప్పేవాడు. దాంట్లో నాకు ఒకసారి ఈ కథ చెప్పాడు. చెప్పినప్పుడు నేను అన్నాను, ఈ కథని ఎవరూ జడ్జ్ చేయలేము, ఇది నువ్వు తీస్తే అది చూసి వెళ్ళిపోవడం తప్పించి ఏం చేయలేము అని చెప్పి చెప్పాను. నిజంగా ఆ రోజు తను ఏదైతే నమ్మి ఒక ఎంతూజియాజంతో తీశాడో దాన్ని స్క్రీన్ మీదకి తీసుకొచ్చాడు. తను నిజంగా ఆ కథకి అల్లరి నరేష్ గారు సూట్ అవుతారని తను నిజంగా నమ్మి దాన్ని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక డైరెక్టర్ నిజంగా తన కథని, క్రాఫ్ట్ని నమ్మి తన ఎమోషన్ని స్క్రీన్ మీద తెచ్చుకోవటం అంటే it's not easy thing. అది నిజంగా సుబ్బు ఈరోజు తీసుకొచ్చి ఇంతమందికి అందరితో కూడా శభాష్ అనిపించుకున్నాడంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే అల్లరి నరేష్ గారు ఈ సినిమాని తన్ని నమ్మడం బిగినింగ్ నుంచి, నాకు కూడా ఇండైరెక్ట్గా అల్లరి నరేష్ గారు నా ఫస్ట్ సినిమా, నేను ఒక జాబ్ చేసుకునేటప్పుడు ప్రాణం అనే సినిమాని డిస్ట్రిబ్యూషన్ చేశాను. అప్పుడు డబ్బులన్నీ పోచేసుకుని ఒక 50,000 పెట్టి ఎవరో కొనుక్కుంటుంటే ఆ డిస్ట్రిబ్యూషన్లో కలిశాను. ఆ సినిమాలో యాక్చువల్గా డబ్బులు పోయినాయి. పోయిన తర్వాత ఇక అప్పుడు యాక్చువల్గా ఏంటంటే సీరియస్గా ఎక్కడ పోయినాయి అక్కడే ఎత్తుక్కోవాలని చెప్పి యాక్చువల్గా ఆర్య సినిమా కొన్నాం. తర్వాత ఇక అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. అట్లాగా అల్లరి నరేష్ గారితో నిజంగా ఒక జర్నీ, నా ఫస్ట్ సినిమా జర్నీ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇక్కడ రాజేష్ గారు ఒక డిస్ట్రిబ్యూటర్గా నాకు తెలుసు చాలా నాళ్ళ క్రితం. తర్వాత తర్వాత నిజంగా ఆయన సినిమా ప్యాషన్ ఉన్న చాలా చాలా వ్యక్తి, మంచి వ్యక్తి. ఇవాళ ఆయన లైనప్ చూస్తుంటే నిజంగా చాలా మంచి మంచి సినిమాలు తీసి చాలా పెద్ద ప్రొడ్యూసర్ అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అంటే ఆయనకు ఒక యాజ్ ఏ ఆడియన్కి ఒక మంచి జడ్జ్మెంట్ ఉంది. ఇవాళ ఆ జడ్జ్మెంట్ తోటి ఈ సినిమా వస్తుంది. ఈ సినిమా ఇంకా షూర్ షాట్గా మంచి హిట్ అయ్యి టీం అందరికీ చాలా పెద్ద సక్సెస్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you, thank you so much. నేను మీలాగే ఈ సినిమాకి యాజ్ ఏ ఆడియన్గా ఎదురు చూస్తున్నాను. సుబ్బు, డెఫినెట్గా ఇది మంచి సక్సెస్ అవుద్దని చెప్పి థియేటర్లో అందరూ ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
మాకు తెలుసు మీకు రాజా సాబ్ షూటింగ్కి లేట్ అవుతుందని.
ఏంటండి?
రాజా సాబ్ షూటింగ్కి లేట్ అవుతుందని చెప్పమన్నారు.